తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలకు అనూహ్యంగా బ్రేకులు పడ్డాయి. ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు పేరుకుపోవడంతో నెట్వర్క్ ఆసుపత్రులు సేవలను పూర్తిగా నిలిపివేశారు. ఈ హఠాత్ పరిణామంతో రాష్ట్ర వ్యాప్తంగా పేద, మధ్యతరగతి రోగులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని పలువురు కోరుతున్నారు. ఈ పరిణామంపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ స్పందించారు. ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఆరోగ్యశ్రీ సేవలను యథావిధిగా కొనసాగించాలని ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలను ఆయన కోరారు.
అది బీ కాంప్లెక్స్ ఇచ్చారు. బీ కాంప్లెక్స్.